సార్, కవిత గారికి దాదాపు నూట అరవై ఐదు రోజులు ఉన్న తర్వాత, తీహార్ జైల్లో ఉన్న తర్వాత ఇప్పుడు బెయిల్ వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? ఇప్పుడు బెయిల్ రావటాన్ని మనం ఎలా చూడాలి? ఏ ప్రాతిపదికన బెయిల్ ఇచ్చారు?
ముందుగా idream ప్రేక్షకులకి, యాజమాన్యానికి, అదేవిధంగా టెక్నీషియన్స్, మీకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు, సుస్వాగతాలు తెలియజేస్తున్నాను. నేను చాలా ఆనందంగా ఉన్నాను. దానికి రెండు కారణాలు. ఒకటి, ఈరోజు నా పుట్టినరోజు. రెండు, నేను ఐ డ్రీమ్స్లో ఏదైతే చెప్పానో అనేక వీడియోస్ ద్వారా, మరి ముఖ్యంగా రీసెంట్గా కొన్ని వీడియోస్లో ఇతర ఛానల్స్లో కూడా చెప్పినవి అన్నీ కూడా ఈరోజు సుప్రీంకోర్టులో వాదనల రూపంలో, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రూపంలో బయటకు వచ్చినాయి. నేను ఇంట్లో కూర్చొని ఎన్టీవీలో ఆ లైవ్ ఛానల్ని కూడా చూడటం జరిగింది. నూట అరవై ఐదు రోజుల తర్వాత ఆమె బయటికి రావడం అంటే అటు లీగల్గా, రాజకీయంగా, సోషల్గా అనేక చర్చలు మొదలయ్యాయి, ఇంకా కూడా కొనసాగుతాయి. దానికి అంతటి కారణము రెండు విషయాలు. భారతదేశ చరిత్రలో ఈ పర్టికులర్ లిక్కర్ స్కామ్ కేసులో రెండు గొప్ప లేకపోతే ముఖ్యమైన విషయాలు జరిగినాయి. ఒకటి, ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీని ముద్దాయిగా చేశారు ఈ కేసులో. గతంలో ఏ పార్టీ కూడా ఏ కేసులో కూడా ముద్దాయిగా లేదు. మరి ఒక కేసులో ముద్దాయి అవ్వాలంటే పిఎంఎల్ఏ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారం అది కంపెనీ అయి ఉండాలి. కానీ పొలిటికల్ పార్టీ అనేది కంపెనీ కాదు, అయినా కూడా దాన్ని ముద్దాయి చేశారు. అదేవిధంగా ఒక రెండు ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతూ చాలామందిని, కేజ్రీవాల్ గారిని, సిసోడియా గారిని, సంజయ్ గారిని, ఇంకా అనేక మంది ప్రముఖమైన వ్యక్తుల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టారు. వాళ్ళు బయటికి రావడానికి రెండే రెండు ప్రశ్నలు సుప్రీంకోర్టులో ప్రతి వాళ్ళని అడగడం జరిగింది. ఆ రెండు ప్రశ్నలకు సంబంధించి ముఖ్యంగా గతంలో ఒక తీర్పులో ఈ రెండు ప్రశ్నలు, అంటే సెక్షన్ ఫార్టీ ఫైవ్లో ఉన్న ప్రొవిజన్ ప్రకారం ఈ రెండు క్వశ్చన్స్ కూడా కరెక్ట్, లీగలు, కాన్స్టిట్యూషనల్ అని చెప్పి తీర్పిచ్చేశారు. దాని మీద రివ్యూ పిటిషన్స్ చాలామంది వేశారు. నళిని గారు, నళిని చిదంబరం గారు, తర్వాత మన సీనియర్ అడ్వకేట్స్ అభిషేక్ సింఘ్వి గారు, మళ్ళా ఆయన సెంట్రల్ మినిస్టర్గా చేశారు ఇప్పుడు నిన్న కూడా కేసులో ఆయన ఆర్గ్యూ చేశారు. ఆ వారు ఇప్పుడు bar association, supreme court bar association president, వీళ్ళందరూ కూడా రివ్యూ పిటిషన్స్ చేశారు. ఈ రెండు ప్రశ్నలకి సంబంధించి ఈ యొక్క సెక్షన్ ఫార్టీ ఫైవ్లో ఏదైతే ప్రొవిజన్ పెట్టారో అది మీరు చట్టం చట్టపరంగా ఉంది, రాజ్యాంగపరంగా ఉందని చెప్పారు, కానీ అది తప్పు, దీన్ని రివ్యూ చేయండి అని చెప్పారు. అయ్యే రెండు ప్రశ్నలు కవిత కేసులో కూడా వచ్చినాయి. ఈ రెండు ప్రశ్నలు ఏంటంటే, ఒకటి, ఎవరైనా ఈడీ కేసులో ముద్దాయి అయితే వాళ్ళు ఆ పర్టికులర్ కేసులో కోటి రూపాయల కంటే ఎక్కువ డబ్బు ఇన్వాల్వ్ అయి ఉంటే, లంచంగా కానీ లేదా ఏ రూపంలో కానీ మనీ లాండరింగ్ జరుగుంటే, మొట్టమొదట కేసు ఏంటంటే, మొట్టమొదట పాయింట్ ఏంటంటే, నేను ఈ నేరం చేయలేదు అని రుజువు చేసుకొని ప్రైమా ఫేషిగా చేయాల్సిన బాధ్యత ఎవరిని లోపల పెడతారో వారి మీద ఉంది.
ఓకే.
అది ఒకటి. రెండోది, బయటకు వస్తే, బెయిల్ మీద బయటకు వస్తే నేను మరలా ఇటువంటి నేరం చెయ్యను, చేసే అవకాశం లేదు అని కూడా ప్రూవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఆ వ్యక్తి మీదే ఉంది. ఇవి రెండు చాలా ముఖ్యమైన విషయాలు. మరొకటి ఏంటంటే, ఈ రివ్యూ పిటిషన్లో వాళ్ళు అడిగింది, మనము ముద్దాయిలకి వాళ్ళ మీద పెట్టిన కేసు తాలూకు ఎఫ్ఐఆర్ కాపీ సిఆర్పిసి ప్రకారం అందరికీ ఇస్తారు. అసలు ఏం కే ఏం కేసు పెట్టారని తెలియాలి కదా. కానీ కంపల్సరీ ఇవ్వాల్సిన అవసరం ఈడీ కేసుల్లో లేదు. దాన్ని ఈసీఐఆర్ అంటారు.
ఓకే.
ఆ ఈసీఐఆర్ రిపోర్టు కాపీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఈ చట్టం ఉంది. మరి ఇది చట్ట వ్యతిరేకం కదా అనేది ఒక ఇది. సో దాని మీద కూడా రివ్యూ పిటిషన్లో మరి చర్చ జరుగుతుంది. అయితే ఈరోజు మరి ముఖ్యంగా కవిత గారి కేసు గతంలో ఇరవై రెండో తారీఖు నాటి నుంచి ఈ రోజుకు వాయిదా పడింది. ఇరవై రెండో తారీఖు కౌంటరు వేయనందుకు ఈడీకి సంబంధించిన లాయర్ల మీద సుప్రీంకోర్టు బెంచి ఆగ్రహం వ్యక్తం చేసింది. అప్పుడు ఆ సందర్భంలో ఏమడిగిందంటే, మీ దగ్గర హైకోర్టు రికార్డ్ ఫైల్ ఉండి కూడా దాన్ని బేస్ చేసుకొని కౌంటర్ దాఖలు చేయకుండా వాయిదాలు అడుగుతున్నారు, ఇది తప్పు. అంటే అప్పుడే కొంచెం అర్థమైంది జనాలకి, అంటే ప్రజలకి. సో ఈడీ ఏదో విధంగా ఈమెని కొనసాగించాలనే ఉద్దేశంలో ఉంది అని. అయితే ఈరోజు కౌంటర్ వేయడం జరిగింది. ఆ కౌంటర్ వేసిన తర్వాత వాదనలు జరిగేటప్పుడు సుప్రీంకోర్టులో ముకుల్ రోహత్గి గారిని కవిత గారి అడ్వకేటు ముఖ్యంగా మూడు వాదనలు చేశారు. ఒకటి, ఈమె ఒక స్త్రీ, మనీష్ సిసోడియా కేసులో బెయిల్ ఇచ్చేటప్పుడు ఏ ప్రాతిపదికన ఆయనకి బెయిల్ ఇచ్చారో ఈమె కేసులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేశారు కాబట్టి, సుమారు నూట అరవై ఐదు రోజుల నుంచి జైల్లో ఉంది కాబట్టి త్వరితగతిన మరి ట్రయల్ జరిగి తీర్పు అయ్యే అవకాశం లేదు కాబట్టి వెల్యూమినస్ డాక్యుమెంట్స్ వేశారు, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉంది కాబట్టి ఈమె ఫండమెంటల్ రైట్ అనేది వైలేట్ అవుతుంది కాబట్టి ఈమెకి బెయిల్ ఇవ్వండి అనేది ఒక వాదన.
ఓకే.
రెండో వాదన వాళ్ళు చేసింది ఏంటంటే, ఈమె ఏదో తన యొక్క సెల్ ఫోన్లకు సంబంధించి ఎవిడెన్స్ని డెస్ట్రాయ్ చేసినట్టుగా వాళ్ళు వాదిస్తున్నారు. కానీ వాస్తవంగా జరిగింది, ఆమెకి నోటీస్ ఇచ్చిన తర్వాత సెల్ ఫోన్లు తెచ్చిచ్చేసింది. కానీ తెచ్చిచ్చే లోపల ఆమె కొత్త ఫోన్లు తీసుకున్నందువల్లనో అనేక కారణాల వల్ల ఆమెకున్న ఫోన్లని ఇతరులకు ఇచ్చింది. ఆ ఫోన్లని మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకొని ఆ తెచ్చుకున్న ఫోన్లను వాళ్ళకి ఇచ్చేసింది. కానీ ఆ తీసుకున్న వాళ్ళు మళ్ళా దాంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ డిలీట్ చేసేసి వాళ్ళు మళ్ళీ దాన్ని రీ అంటే రీమేక్ లాగా చేశారు. అది వాళ్ళు చేసింది కానీ ఈమెమి డెస్ట్రాయ్ చేయలేదు అని అన్నప్పుడు జడ్జి గారు ఒక క్వశ్చన్ అడిగారు. ఎవరైనా చేస్తారు ఇంట్లో, మనం మన సెల్ ఫోన్ ఎవరికైనా ఇవ్వమా? మరి ఇచ్చినప్పుడు ఆ సెల్ ఫోన్ ఇతరులు కూడా వాడతారు. ఆ వాడేటప్పుడు కొన్ని సందర్భాల్లో ఎక్కువ కాలం వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి దాంట్లో డిలీట్ చేసి వీళ్ళ నెంబర్లు వేసుకోవటం అలాంటివి జరుగుతాయి, హ్యూమన్ కదా అని అడిగారు. దానికి మన రాజుగారు ఆయన ఈడీ తరపున వాదించారు. ఆయన మూడు సమాధానాలు చెప్పారు. ఒకటి, ఈమె మేము ఇన్వెస్టిగేషన్ చేసే సందర్భంగా పరిశోధనలో సహకరించలేదు. తర్వాత ఈమె సాక్షుల్ని ప్రభావితం చేసింది. అరోరా అనే ఆయన చాలా సందర్భాల్లో స్టేట్మెంట్లు మార్చేశాడు. అలా స్టేట్మెంట్లు మార్చడానికి కారణము ఈమె ఆయన మీద పెట్టినటువంటి ఇన్ఫ్లుయెన్సే.
ఓకే.
అదేవిధంగా వంద కోట్ల రూపాయల డబ్బు ఈమె ప్రధాన సూత్రధారిగా ఉండి మరి ఆ పా ఆ పార్టీకి అందజేయడం జరిగింది. ఆ డబ్బు మరి ఆ పార్టీ ఎన్నికల్లో వాడటం జరిగింది. ఇలాంటి ఆమెను కనుక వదిలితే బయటికి మరి ఇన్ఫ్లుయెన్స్ చేసి విట్నెస్లు ఇబ్బంది పెట్టే అవకాశం ఉందని చెప్పి ఆయన వాదన చేశాడు. నూట ముప్పై ఐదో ఏదో ఒక దాన్ని కోట్ చేసి మొత్తం ఎవిడెన్స్ని డిస్ట్రాయ్ చేయటం, అధికారులను బెదిరించటం, ఇలాంటివన్నీ కూడా చెప్పారు. అదే సాక్షుల్ని కొంచెం ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా చెప్పినా కూడా సుప్రీంకోర్టు ఒకే ఒక ప్రాతిపదిక, అంటే సిసోడియా కేసులో ఎలా బెయిల్ ఇచ్చారో ఈమె స్త్రీ కాబట్టి ఫ్లైట్ రిస్క్ కూడా లేదు. ఈమె తండ్రి ముఖ్యమంత్రిగా చేశాడు, ఈ అమ్మాయి ఎమ్మెల్సీగా చేసింది, మరి ఈమె అది అమ్మ ఎంపీగా కూడా చేసింది.
ఎంపీగా కూడా చేస్తున్నారు. ఎంపీగా కూడా చేస్తారు.
ఇటువంటి ఆమె దేశం వదిలిపెట్టి లేకపోతే కో కేసులో సహకరించకుండా కోర్టుకు రాకుండా ఉండే పరిస్థితి లేదు కాబట్టి మరి ఇస్తే మీకేంటి ఇబ్బంది అని చెప్పి కొన్ని కండిషన్స్ మీద ఈమెని బెయిల్ మీద ఇవ్వటం జరిగింది. ఒకటి, పది లక్షల రూపాయలు, ఇద్దరు జామీందారులు. రెండోది, దేశం విడిచిపెట్టి వెళ్ళకూడదు. మూడోది, సాక్షుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. ఇలాంటి కండిషన్స్ పెట్టి అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు సాయంత్రం లోపల ఈ అమ్మాయి యొక్క పత్రాలని, అంటే జామీన్ పత్రాలని మరి యాక్సెప్ట్ చేస్తే ఈరోజు రాత్రి ఏడు గంటలకి తీహార్ జైలు నుంచి ఆమె బయటకు వచ్చే అవకాశం ఉంది. అయితే దీన్ని మనం లీగల్గా చూసాం, రాజకీయంగా కూడా అనేక విధమైనటువంటి వాదనలు ప్రతివాదనలు వస్తున్నాయి.
ఓకే,
సో రాజకీయంగా వచ్చే వాదనలు మనం గమనిస్తే రాబోయే నాలుగు ఎలక్షన్స్, ముఖ్యంగా మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్, ఈ నాలుగు రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలకు ఆల్రెడీ డేట్స్ ఇచ్చేశారు, కొన్ని రాష్ట్రాలకు డేట్స్ ఇవ్వబోతున్నారు. ఒక ప్రాతిపదికన పొలిటికల్ స్ట్రాటజీగా బీజేపీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీని దెబ్బ కొట్టాలంటే వాళ్ళు మేము నిజాయితీ పరులమి, కరప్షన్కి అగెనెస్ట్గా క్రూసేడ్ చేసిన వాళ్ళమి, మమ్మల్ని సామాన్య మానవులు ఎన్నుకున్నారు మూడు సార్లు. అంటే మనం అందరికీ మోడీ చాలా ఇంపార్టెంట్, గ్రేట్ అనుకుంటాము, కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున ముఖ్యమంత్రి అయిన కేజ్రీవాల్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఢిల్లీలో త్రీ టైమ్స్ వరుసగా గెలిచాడు, మళ్ళా కూడా గెలుస్తారనే ఒక వాదన కూడా వస్తుంది. సో అంత ఇంపార్టెంట్ పర్సన్ని ఏ విధంగా దెబ్బకొట్టాలంటే ఈ యొక్క లిక్కర్ స్కామ్ కేసులో ఆయన్ని ఇరికించడానికి ఒక ప్లాన్ ప్రకారం, ఒక స్ట్రాటజీ ప్రకారం ఇదంతా గవర్నర్ ద్వారా, అంటే అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ద్వారా ఇచ్చిన కేసు ద్వారా ఇన్ని ఇరికించడం జరిగింది అని చెప్పేసి ఒక వాదన ఉంది. దాంట్లో భాగంగానే కవితని కూడా పట్టుకున్నారు. అంటే నేరం ఎవరు చేశారు ఏంటనేది అది వేరే విషయం. ఇది ఒక పొలిటికల్ సర్కిల్లో జరుగుతుంది. ఈ సందర్భంగా మొన్న జరిగిన ఎలక్షన్స్లో మరి లాస్ట్ మూమెంట్లో బీజేపీ మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారిన బీఆర్ఎస్ మధ్యలో ఒక రాజకీయ అవగాహన ఒప్పందం వల్ల ఆయన ఎన్నికల్లో ఓడిపోయాడు. మళ్ళా ఎంపీ ఎలక్షన్లప్పుడు ఈ ఎనిమిది సీట్లు బీజేపీకి రావడానికి లోపాయకారి ఒప్పందం వల్ల, సపోర్ట్ వల్ల వాళ్ళు గెలిచారు. అయితే మరొక వాదన ఏంటంటే అది కాదు, బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా
సమూలం
సమూలం సమూహంగా అంటే దాంట్లో చేరిపోతారు అనేది ఒక వాదన వచ్చింది. దానికి సంబంధించి కూడా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన వాళ్ళ మేనమామ గారు ఆయన హరీష్ గారు గురించి బండి సంజయ్ గారు ఒక వాక్యం చేశారు, ఆయన మంచోడు, ఆయన రాజీనామా చేసి వస్తే మేము చేర్చుకుంటామని. సో హరీష్ గారు ఏమైనా పోయి జాయిన్ అవుతారా, లేకపోతే కవిత గారిని లోపాయి గారి ఒప్పందంలో కవిత గారిని తీసుకుంటారా? నన్ను ఒక ఛానల్లో కూడా అడిగారు, కవిత గారు ముఖ్యమంత్రి ఏమైనా అవుతారా భవిష్యత్తులో అంటే. మనకు మహారాష్ట్రలో జరిగినటువంటి రాజకీయ ప్రకంపనలు అనుకోండి, అక్కడ ముఖ్యమంత్రులను మార్చడం కానీ అవి చూసినప్పుడు షిండే రూపంలో ఇక్కడ కూడా అటువంటి ఏమైనా జరుగుతాయా అనే ఒక వాదన పూర్తిగా వచ్చింది. కాదు కాదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటైంది, బీజేపీని అంతం చేయడానికి, బీజేపీని నేషనల్ లెవెల్లో పడేయాలని అంటే చంద్రబాబు గారికి మన జనతాదళ్ ఆయన అక్కడ బీహార్ నుంచి వాళ్ళిద్దరు సపోర్ట్ తోటి ఇది నడుస్తుంది కాబట్టి వాళ్ళ సపోర్ట్ని కనుక బ్రేక్ చేస్తే, అంటే బ్రేక్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. జగన్ గారు కూడా చాలాసార్లు క్వశ్చన్ చేసి అడుగుతున్నారు, మీకు ఇప్పుడు అవకాశం వచ్చింది, మీరు ఎందుకు స్పెషల్ స్టేటస్ని డిమాండ్ చేసి అడగడం లేదని. దానికి ఆన్సర్గానే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో స్పెషల్ స్టేటస్ కంటే ఎక్కువ అవసరాలు ఇప్పుడు నాకున్నాయి, వాటి కోసమే నేను వచ్చానని చెప్పి పదిహేను కోట్లు వేల కోట్లు కూడా తెచ్చుకు తెచ్చుకోవడం జరిగింది. సో ఇలా పార్టీలు మారి మరో పార్టీలో దీన్ని విలీనం చేయటమా, లేకపోతే సపరేట్గా ఉండి ఐకమత్యంతో పోరాడి కాంగ్రెస్ దించుతారా అనేది ఒక వాదన. లేదు లేదు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఒకటయ్యి బీజేపీని అంతం చేసి రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ చేసే పరిస్థితి అనేది ఒక వాదన జరుగుతుంది. ఇక్కడ ఈ రెండు రకాల వాదన రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, సెంట్రల్లో ఆమ్ ఆద్మీ పార్టీని కాంగ్రెస్ జత చేసుకొని మన ఎన్నికల్లో నిలబడటం జరిగింది.
ఓకే.
సో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి కవిత గారికి ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి, కవిత గారు లిక్కర్ కేసులో ఇన్వాల్వ్ అయింది కాబట్టి, కవిత గారిని కనుక బయట పెడితే కేజ్రీవాల్ కూడా బయటకు వచ్చేస్తాడు.
ఓకే.
సో కేజ్రీవాల్, కవిత వీళ్ళందరూ కలిసి కాంగ్రెస్తో సపోర్ట్ చేసి బీజేపీని అంతం చేస్తారనేది ఒక వాదన. మరొక వా అంటే అనుకుంటుంది సర్కిల్స్లో. రెండో వాదన ఏంటంటే, గతంలో రేవంత్ రెడ్డి గారు బీజేపీలో చేశారు కాబట్టి ఇప్పుడు బీజేపీ సపోర్ట్ తీసుకోను, లేకపోతే బీజేపీలోకి చంద్రబాబు నాయుడు అటు ఉన్నాడు కాబట్టి బీజేపీలోకి ఈయన వెళ్తారేమో, లేదు లేదు చంద్రబాబు నాయుడు గారే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తారు. ఎందుకు చేస్తారు కాంగ్రెస్ సపోర్ట్ అని అంటే రెండు కారణాలు.
ఆయన ఆయన వచ్చింది తెలుగు కాంగ్రెస్ పార్టీ నుంచి.
ఒకటి, కాంగ్రెస్ పార్టీ నుంచే. ఒకటి, తెలుగుదేశానికి ముఖ్యమైనది ఏంటంటే స్పెషల్ స్టేటస్ కావాలి అక్కడ.
అవును.
అది బీజేపీ వాళ్ళు ఇచ్చే అవకాశం లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఇస్తానంటున్నారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ మధ్య స్పీకర్ ఎన్నికప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు ఒక లెటర్ రాసి జగన్ గారిని ఆహ్వానిస్తే వాళ్ళ నలుగురు రాజ్యసభ ఎంపీలు బీజేపీకి సపోర్ట్ చేశారు.
సో వీళ్ళు కూటమిలో ఉండి కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమయ్యా మాకు అపోజిషన్గా నిలబడ్డా వాళ్ళ సపోర్ట్ మీరు ఎలా అడిగారు లెటర్ ఇచ్చి అని అడగలే అడగలేని పరిస్థితి, అడగలేదు కూడా. సో ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు గారు స్విచ్ ఓవర్ అయ్యి ఇటు వచ్చేస్తారేమో, బీజేపీకి సపోర్టుగా జగన్ నిలబడతారు. కారణాలు కేసుల వల్ల కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నందువల్ల తక్కువ సీట్లు వచ్చినాయి కాబట్టి, లేకపోతే ఆయన ఎదుగుదల అయ్యి నెక్స్ట్ టైం మళ్ళీ సీఎం అవడానికి వీళ్ళ సహకారం కావాలి కాబట్టి, ఇలా ఈ బెయిల్ విషయం అనేది రాజకీయ ప్రకంపనలు రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు నేషనల్ లెవెల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఉంది కాబట్టి చాలా ముఖ్యంగా జరిగినాయి. అయితే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నాలుగు రాష్ట్రాల్లో ఎవరు గెలుస్తారు అనే దానికి కొన్ని కొన్ని కారణాల వల్ల మహారాష్ట్రలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది, హర్యానాలో కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లో ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేశారు కాబట్టి బీజేపీని అక్కడ ఎక్కువ మంది హిందూస్ లేరు కాబట్టి ముస్లిమ్స్ ఎక్కువ కాబట్టి కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉంది. మరి ఢిల్లీలో ఎవరికి వస్తుంది అనేది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఢిల్లీలో జరిగిన ఎలక్షన్స్లో మొన్న ఎంపీ సీట్లు మొత్తం ఎనిమిది కూడా ఎన్ని సీట్లు ఉంటే అన్నీ కూడా బీజేపీకి వెళ్ళిపోయినాయి. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలయికతో నిలబెట్టి పెట్టిన క్యాండిడేట్స్ అని చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇప్పుడు మరి ఈయన బయటకు వస్తే, కేజ్రీవాల్ కనుక బయటకు వస్తే ఆయన మళ్ళీ మన వాళ్ళు ఎవరు కాంగ్రెస్ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ రెండు కలిసి పోటీ చేస్తాయా అసెంబ్లీ ఎన్నికల్లో? దాన్ని కార్యకర్తలు ఒప్పుకుంటారా? ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో అనేక అభియోగాలు ఉన్నాయి. ఒకటి దాన్ని ఏమంటారు, ఈవీఎంస్ని ఇంటర్ఫియర్ చేశారని, ఈవీఎం ద్వారా వేరే పద్ధతుల్లో దాన్ని మేనేజ్ చేసి గెలిచారని ఇప్పుడు కేసులు కూడా జరుగుతున్నాయి.
అవును
మరి అక్కడ ఢిల్లీలో మరి అక్కడ వాళ్ళిద్దరూ కలిసి నిలబడితే ఓడిపోయారు. ఇప్పుడు ఇండిపెండెంట్గా నిలబడాలంటే ఒకరినొకరు తిట్టుకోవాలి.
అవును
మరి ఒకరినొకరు అక్కడ తిట్టుకుంటుంటే ఇక్కడ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు తిట్టుకుంటున్నారు. అంటే మేము బయట లోప లోపల ఒప్పందాలు మనకు సంబంధం లేదు. మరి అక్కడ కూడా తిట్టుకుంటారా లేకపోతే వేరే విధంగా సపరేట్గా చేస్తే బీఆర్ఎస్ వెళ్ళి ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేయాలి, కాంగ్రెస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ సపరేట్గా కంటెస్ట్ చేస్తే వీళ్ళు తోడు దొంగలు కాబట్టి, లేదా ఆ గతంలో కూడా వీళ్ళ మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరు కూడా కలిసి పోటీ చేయాలి. ఇవన్నీ కూడా పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ చూస్తున్నప్పుడు సామాన్య మానవుడికి ఈ వ్యవస్థ మీద ఒక జగురు పా అంటే ఇది చెడిపోయింది రాజకీయము, ఎవరు ఏ పార్టీ నుంచి గెలిచినా అధికారంలోకి వెళ్ళాలనే ఒక తపంతోటి పనిచేస్తున్నారు తప్ప ప్రజాస్వామ్యంలో విలువలు కలిగినటువంటి వ్యక్తులు నీతిగా, నిజాయితీగా, ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్గా చేయటం లేదని ఒక భావన ఉంది. ఈ సందర్భంలో వచ్చినటువంటి ఈ బెయిల్ వల్ల రాజకీయ ప్రకంపనలు చాలా గట్టిగా, గొప్పగా ఉన్నాయి.
అయితే సార్, మెరిట్స్లోకి వెళ్తుందని కొందరు, లేదు మెరిట్స్లోకి వెళ్ళదని కొందరు అన్న. అసలు మెరిట్స్ అంటే ఏంటి? దీన్ని ఏ ప్రాతిపదికన మెరిట్స్లోకి వెళ్తే ఏ ప్రాతిపదికన వెళ్ళే అవకాశాలు ఉన్నాయి?
అంటే బెయిల్ సందర్భంగా ప్రైమా ఫేసి నేరం చేశారా లేదా మాత్రమే, అంటే అలా రికార్డ్ చూస్తే వీళ్ళు నేరం చేశారా లేదని తెలుసుకునేటట్టు రికార్డు ఉండాలి.
ఓకే.
మెరిట్స్ అంటే ట్రయల్ జరిగి ఎవిడెన్స్ అయిన తర్వాత జడ్జి గారు ఫైనల్గా పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు పూర్తిగా సంపూర్ణంగా అధ్యయనం చేసి కేసు లాస్ అన్ని పరీక్షించి అప్పుడు దాని మీద ఒక తీర్పు ఇస్తారు. అదే జడ్జి గారు కూడా అడిగారు, ఈడీ వాళ్ళు వాళ్ళ కేసుని ఏ విధంగా ఆర్గ్యూ చేశారంటే మెయిన్ కేసు ఆర్గ్యూ చేసేటప్పుడు మెరిట్స్ మీద చెప్పే విషయాలన్నీ చెప్పారు.
ఓకే.
సో మేము ఇప్పుడు మెరిట్స్లోకి వెళ్ళటం లేదు, మేము కేవలం ఈ అమ్మాయికి బెయిల్ ఇవ్వాలా లేదా ఈ సందర్భంగా అని ఆ ఒక్క పాయింట్ మీదనే మేము కన్సిడర్ చేస్తున్నాము, ఈమెకి బెయిల్ ఇస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది.
అయితే ఈ కేసులో ఎలాంటి లొసుగులు లేవు అని సుప్రీంకోర్టు చెప్పిందని కూడా కొంతమంది వాదిస్తున్నారు, అది నిజమేనా సార్?
తప్పు. ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది బెయిల్ అనేది ఈమెకి ఇవ్వాలా లేదా అనే సందర్భంగా బెయిల్కి ఇవ్వటానికి కావాల్సినటువంటి కొన్ని అంశాలని పరిగణలోకి తీసుకునేటప్పుడు మెయిన్ కేసు గురించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంటుంది, చేస్తారు. అలా చేసినప్పుడు దాన్ని మెయిన్ కేసు మెరిట్స్ మీద చెప్పినట్టుగా భావించడానికి వీల్లేదు, అది చట్ట వ్యతిరేకం. ఇది కేవలం బెయిల్ ఇచ్చే సందర్భంగా ప్రైమా ఫేసీ కేసు ఉందా లేదా, ఈ అమ్మాయిని బయటికి పంపిస్తే మరోసారి ఇటువంటి నేరం చేస్తా లేదా, లేదు బయటికి పంపిస్తే కేసులో సహకరించి ఆమె యొక్క నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకునే దానికే బయటికి పోతుందా, లేకపోతే సాక్షుల్ని ప్రభావితం చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏదో విధంగా ఆమె కేసు గెలిచి రాజకీయంగా లబ్ధి పొందే లబ్ధి పొందే అవకాశం ఉందా లేదా, ఇటువంటి వాటినే చూస్తారు.
ఓకే. సో మొత్తానికి ఈ కే బెయిల్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది సార్?
ఈ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత అలిగేషన్స్ చాలా సీరియస్గా ఉన్నాయి, కొంత రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక హోటల్లో ఎవరు దిగారు, ఎవరు ఎవరితో మాట్లాడారని కాల్ డేటా తీశారు. అదేవిధంగా ఒక పర్టికులర్ ల్యాండ్ కవిత గారు అమ్మినట్టుగా, దానికి డబ్బు వేరే వాళ్ళకి ముట్టినట్టుగా రికార్డెడ్గా దొరికింది. అదేవిధంగా వాళ్ళ ఆడిటరు లేదా మాగంట రాఘవ్ గారు, ఇంకొక ఆయన, వీళ్ళందరూ అప్రూవర్గా మారిపోయారు. అప్రూవర్గా మారి కవిత గారి కేసుకు సంబంధించి ఎగనిస్ట్గా స్టేట్మెంట్స్ ఇచ్చారు, మళ్ళీ రివర్ట్ అయ్యారు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నప్పుడు ఒక పక్క రెండు సింహాలు కనుక యుద్ధం చేస్తున్నట్టుగా, ఆ అంటే ఒక సింహం ఇంకో సింహంతో, సింహము లేడితో కాదు, అట్లా ఇరు పక్షాల మధ్య ఒక యుద్ధ వాతావరణం వచ్చి రష్యా చేస్తున్నట్టుగా అక్కడ వాళ్ళ యొక్క ఎవిడెన్స్ పెట్టడంలో కానీ, సైంటిఫిక్గా కొన్ని ప్రూవ్ చేయడంలో కానీ, మానిటరీ కన్సిడరేషన్స్ ప్రూవ్ చేయడంలో కానీ, అదేవిధంగా ఈడీ యాక్ట్లో ఉన్నటువంటి గట్టి లేకపోతే కొన్ని ప్రొటెక్షన్స్, అంటే నేరాన్ని ప్రూవ్ చేసుకునేదానికి చట్టంలోనే కొన్ని వెసులుబాట్లు ఈడీకి సపోర్ట్గా ఉన్నాయి.
ఓకే,
సో ఈ సందర్భంలో భవిష్యత్తులో ఈ కేసు ఎలా ఉంటుంది అనేది ట్రయల్లో చాలా పేజీలు, వేల పేజీలు దీంట్లో ఉన్నాయి. నాలుగు వందల యాభై మూడు పదిహేను వందల యాభై మూడు మంది ఎంతోమంది సాక్షులు విచారించారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద కోర్టు కూడా చాలా టైం తీసుకుంటుంది. మెయిన్ కారణం బెయిల్ ఇవ్వడానికి కూడా అదే, సిసోడియా కారణం కూడా సిసోడియాకి బెయిల్ ఇవ్వటం కానీ, కేజ్రీవాల్కి ఈడీ కేసులో బెయిల్ ఇవ్వటానికి కానీ, వీటన్నిటికీ మెయిన్ కారణం ఏంటంటే సమగ్రమైనటువంటి ట్రయల్ జరిగి తీర్పు వచ్చేదానికి చాలా సమయం అయితే అన్ని రోజులు ఈమెను లోపల పెట్టుకుంటే, అయితే ముద్దాయిని లోపల పెట్టుకుంటే వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి ఫండమెంటల్ ప్రాథమిక హక్కులు అనేవి, ముఖ్యంగా ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది వైలేట్ అయిపోతుంది, ఆర్టికల్ నైన్టీన్ వైలేట్ అయిపోతుంది, ఆర్టికల్ ఫోర్టీన్ వైలేట్ అయిపోతుందని బెయిల్ ఇవ్వటం జరిగింది. అంటే మనకు దీని ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ఈ కేసు ఇప్పట్లో తేలదు, చాలా కాలం పడుతుంది. బహుశా మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎవరు అవుతారో అప్పుడు దాకా కేసీఆర్ ఉంటారా లేదా, కేసీఆర్ లేకపోతే కేటీఆర్ ముఖ్యమంత్రి అవుతారా లేకపోతే కవిత గారు ముఖ్యమంత్రి అవుతారా అని బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటుంటే, లేదు లేదు పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి చెప్తుంటే, లేదు లేదు కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చని జగ్గారెడ్డి గారు చెప్తుంటే, వీళ్ళందరూ కాదు మోడీ కా మోడీ ఒక్క సపోర్ట్లో మొన్న ఎనిమిది మందిని గెలిచాం కాబట్టి ఎంపీలుగా మేమే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తామని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.
హైలైట్ కావచ్చు.
వీళ్ళందరిలో మరి మజ్లీస్ వాళ్ళు ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళకి సపోర్ట్గా నిలబడి ఇప్పుడు ఈ హైడ్రా విషయంలో కానీ అన్నీ మనం చూస్తుంటే వాళ్ళు కాలం గడుపుతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ దర్యాప్తు పూర్తయ్యి ఛార్జ్షీట్లు అయితే వేశారు, కానీ ఇంకా పరిశోధన చేయాల్సినవి చాలా ఉన్నాయి. వీటిల్లో ముఖ్యంగా ఈ వంద కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళినాయి, ఆ డబ్బు ఇంకా రికవరీ కాలేదు. ఇదే క్వశ్చన్ జడ్జి గారు కూడా అడిగారు. సో మేము ఇంకా సమగ్రమైన దర్యాప్తు చేస్తున్నాం, ఆ డబ్బును కూడా రికవరీ చేస్తాము అని ఈడీ వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇది కాల కాలం ఇంకా చాలా కాలం పడుతుంది. దాంట్లో ఒకవేళ కనుక నేరం కనుక రుజువైతే, మనకందరికీ గుర్తుంది జయలలిత కేసులో శిష్యుల పడింది, జయలలిత నేస్తం, ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది, శశికళ.
శశికళ.
శశికళ గారు మూడేళ్ళు జైల్లో ఉండి రావడం జరిగింది. అదే కనుక జయలలిత బతుకుంటే ఆమె కూడా అన్ని రోజులు ఉండి వచ్చేది. తర్వాత జయలలిత గారి మీద ఫైన్ వేశారు. ఆ ఫైన్ డబ్బుని రికవర్ చేశారా లేదో తెలియదు నాకు. రికవర్ చేయకపోతే చచ్చిపోయిన మనిషి చచ్చిపోయినా రికవర్ చేయాలని చెప్పి ఒక కొత్త చట్టంలో ఉంటే ఒక రూల్ కూడా పెట్టున్నారు.